Hi friends, welcome to our channel. ఈ వీడియోలోని ఏపీలోని ఉపాధి హామీ పథకం లేదా కొన్ని చోట్ల కరువు పని అని పిలువబడే ఈ పథకానికి సంబంధించి చాలామంది కూలీలు అయితే ఈ పనులకైతే వెళ్ళడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఈ ఈ పనికి సంబంధించిన వేతనం అనేది, అదే డబ్బులు అనేది వారి యొక్క అకౌంట్స్కి మూడు నెలలుగా డబ్బులు అనేది క్రెడిట్ కాలేదు, అంటే పడలేదు. సో ఫ్రెండ్స్, ఈ వీడియోలో చాలా చక్కటి పేమెంట్స్ని అయితే నేను విత్ ప్రూఫ్స్తో చూపించడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇప్పుడు కేంద్రం నుండి రెండు వేల మూడు వందల కోట్లకు పైగా డబ్బులనైతే ఈ ఉపాధి పని పథకానికి సంబంధించి కూలీల యొక్క అకౌంట్స్కి అయితే డబ్బులనైతే జమ చేయడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇక్కడైతే మీకు విత్ పేమెంట్ ప్రూఫ్ అనేది చూపిస్తున్నాను చూడండి. క్రెడిట్ అయిన డేట్స్తో మనం చూసుకున్నట్టయితే తొమ్మిది ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు. సో ఫ్రెండ్స్, ఈ డేట్ని అనేది మీరు చాలా జాగ్రత్తగా అబ్జర్వేషన్ చేయండి చూడండి. తొమ్మిదో తారీఖున మనకి ఇదైతే ఒక పేమెంట్ అయితే రావడం జరిగింది. అంటే ఒక వారం యొక్క డబ్బులు అయితే పదహారు వందల ఇరవై రూపాయలు అనేది క్రెడిట్ అవ్వడం జరిగింది. తొమ్మిది అనగా నిన్న ఆగస్టు తొమ్మిదవ తారీఖున. సో ఫ్రెండ్స్, ఈ విధంగా ఈ ఉపాధి హామీ పథకానికి సంబంధించిన పేమెంట్స్ అయితే ప్రస్తుతానికి ఒక్క వారం అయితే క్రెడిట్ అవ్వడం జరిగింది. So friends, one by one పడతాయి అనేసి అంటున్నారు. అదేవిధంగా రెండు వేల మూడు వందల కోట్లకు పైగా డబ్బులను అయితే జమ చేయడం జరిగింది. మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి పడడానికి రెండు మూడు రోజులు పడుతుంది అనేసి అయితే చెప్పడం జరిగింది. మనకైతే తొమ్మిదవ తారీఖున అనగా నిన్న మనకైతే బ్యాంక్ అకౌంట్కి అయితే ఒక వారం డబ్బులు అయితే క్రెడిట్ అవ్వడం జరిగింది, పదహారు వందల ఇరవై రూపాయలు. చాలా చక్కగా మీరైతే చూడడం జరిగింది, ఓకేనా? సో ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోస్ని చాలామంది కూలీలకు షేర్ చేయండి. అదేవిధంగా వీడియోకి లైక్ చేయండి. చాలామంది ఉపాధి హామీ పథకానికి పనిచేసిన ఈ కూలీలందరికీ వీడియో అయితే వెళ్తుంది. సో ఫ్రెండ్స్, మంచి అప్డేట్తో కలుద్దాం. Bye friends, have a nice day.